Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారం మత్తయి సువార్త మూడవ అధ్యాయము రెండవ వచనము. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. Matthew chapter three verse two. And saying, repent ye, for the kingdom of heaven is at hand. Hallelujah. పరలోక రాజ్యము సమీపించినదని ఇక్కడ జాన్ the Baptist ప్రకటిస్తున్నారు. బాప్తిసమిచ్చు యోహాను ప్రభు కొరకు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యములో కేక వేయునొకని శబ్దమని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వ్యక్తి. ఆయన యేసుక్రీస్తుకు స్వయాన సహోదరుడు కూడా. యేసుక్రీస్తు తల్లి మరియు యోహాను తల్లి ఇద్దరు అక్క చెల్లెళ్ళు. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తుకు యోహాను గారికి పుట్టక ముందు నుంచి కూడా వారు ఆత్మలో ఒకరినొకరు కలుసుకున్నటువంటి గొప్ప ఆత్మీయ అనుబంధం వారిది. యేసుక్రీస్తు తల్లి అయిన మరియా రాకను ఎలిజబెత్ యొక్క గర్భంలో ఉండగానే యోహాను విని గంతులు వేసి దేవుని స్తుతించడని గ్రంథంలో రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము పుట్టిన తర్వాత, పెద్దవాళ్ళమైన తర్వాత, ఒకరికొకరు పరిచయం అయిన తర్వాత మన యొక్క సంబంధ బాంధవ్యాలు ఈ లోకంలో ఉంటాయి. పుట్టిన తర్వాత తల్లి స్పర్శ తప్ప ఇంకా వేరే ఎవరి స్పర్శ కూడా బిడ్డలు గుర్తించలేరు. మూడు రోజులకు తండ్రి స్పర్శను గుర్తించగలుగుతారు. కానీ గర్భంలో ఉండగానే, పిండముగా ఉండగానే యోహాను ప్రభు యొక్క రాకను గుర్తెరిగినవాడు. ఆయన అటువంటి ఆత్మపూర్ణుడు కనుకనే, దేవుని చేత పంపబడిన వ్యక్తి కనుకనే ఆయనకు ఒక రహస్యము బయలుపరచబడింది. ఇంతకు ముందు ఎవ్వరు చెప్పనటువంటి ఒక రహస్యాన్ని ఒక కొత్త స్టేట్మెంట్తో బాప్తీసమిచ్చు యోహాను వచ్చి ఉన్నారు. అదేంటంటే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి. అందరూ కూడా మారు మనసు పొంది ప్రభు యొక్క మార్గంలోనికి రావాలని ప్రకటించినటువంటి మొట్టమొదటి వ్యక్తి. అంతకుముందు ఎవరు కూడా పరలోక రాజ్యం గురించి ప్రకటించినటువంటి ప్రవక్తలు లేరు. బాప్తీసమిచ్చు యోహాను చెరసాలలో బంధించబడిన తరువాత యేసుక్రీస్తు ఆ యొక్క సువార్తను కంటిన్యూ చేశారు. ఆయన కూడా పరలోక రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొందుడని ప్రకటించినాడు. పరలోక రాజ్యం గురించి అనేక ఉపమానములు, విత్తువాని ఉపమానం అయితేనేమి, ఆవగింజను పోలినటువంటి పరలోక రాజ్యపు ఉపమానము, అలాగే పులిపిండిని గురించినటువంటి ఉపమానము, ఇలా ఎన్నో ఉదాహరణలతో ప్రభువారు పరలోక రాజ్యమును గురించి ప్రకటించున్నారు. ప్రజలందరిలో మనది ఈ లోకము కాదు, ఇది శాశ్వతమైనది కాదు, పరలోక రాజ్యం ఒకటి ఉన్నది, అది దేవుని రాజ్యము అని ఆయన ప్రకటించున్నారు. దేవుని రాజ్యం అనగా రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో చెప్పిన విధంగా పరలోక రాజ్యము దేవుని యొక్క నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందము అని వ్రాయబడినది. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ లోకంలో మనము అందరం కూడా యాత్రికులము. ప్రభువు నిన్ను కొనుగోలు చేసి ఉన్నాడు, ఆయన రక్తము క్రయధనముగా చెల్లించి. కనుక నీవు నీ సొత్తు కాదు. ఈ లోకంలో మనం ఎక్కడికైనా సరే వెళ్తే కొంత లగేజ్ సర్దుకొని వెళ్తాం, ఒక బ్యాగ్తో వెళ్తాం. అక్కడ అవ్వంగానే మళ్ళీ మనం మన ఇంటికి తిరిగి వస్తాం. అదే విధంగా మనం కూడా కొన్ని రోజులు ఉండడానికి, ప్రభువుని గురించి సాక్షిగా జీవించడానికి ఈ లోకంలో వచ్చిన వారు కనుక మనమందరం కూడా ఈ లోకంలో ఉన్న మలినాన్ని అంటించుకొనకుండా దేవుడు మనల్ని పంపినటువంటి ఉద్దేశం ఎరిగి, ప్రభువా నీవు నన్ను పంపిన ఉద్దేశం ఏమిటి, నీ చిత్త ప్రకారం జీవించుటకు నాకు సహాయం చేయండి అని ప్రతిదినము ఆత్మదేవుని సహాయాన్ని కోరండి. పరిశుద్ధాత్మ నడిపింపును తెలుసుకునండి. యోహాను ప్రవక్త వలె అందరం కూడా దేవుని యొక్క రాజ్యమును గూర్చినటువంటి మర్మములను తెలుసుకొనుటకు పరిశుద్ధాత్మ సహాయం కోరండి. నిజంగా ఈ సబ్జెక్ట్ చాలా పెద్దది, కానీ మనము క్లుప్తంగా దేవుని వాక్యం ధ్యానించుకుంటున్నాం కనుక ప్రతిదినము ప్రార్థనలో బలపడండి. శాశ్వతమైన చిరునామా మనకు పరలోకంలో ఉన్నదని, ఈ లోకంలో ఉన్నదంతా టెంపరరీ అని జ్ఞాపకం చేసుకోండి. దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి. ఇంకా ఒప్పుకోలేని పాపము దేవుడి దగ్గర ఏదైనా ఉంటే దేవుడి దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టండి. దేవుడి రాజ్యంలోకి మనమందరము వెళ్ళవలసిన వారము. దేవుడి వాక్యమును మీ అందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, రాజుల రాజా, పరలోకమందు ప్రభువ, పరిశుద్ధుడు పరిశుద్ధ నిత్యం కొనియాడబడుచున్న దేవుడు నాయన, ఆ మహిమను విడిచి నా కొరకు ప్రభువ ఈ భూమి మీదకి వచ్చి పరలోకం గురించి మాకు బోధించి నాయన ప్రాణము పెట్టి నన్ను కొన్నావు ప్రభువ. నేను నీకు అమ్ముడు పోయిన వస్తువును ప్రభువ, నా మీద నాకు ఏమాత్రము అధికారము లేదు తండ్రి. కనుక ఈ లోక మాలిన్యము నాకు అంటించుకొనకుండా పరిశుద్ధంగా జీవించుటకు ప్రభువ నీ సహాయము నాకు దయచేయండి ప్రభు అంటూ నాయన నీ సన్నిధిలో మోకరిల్లిన ప్రతి బిడ్డను ప్రభువ పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభువ. సహాయము చేయండి, వారి కుటుంబములు దీవించండి, ఆశీర్వదించండి, వారి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, కుటుంబాలను వృద్ధులను ఆయురారోగ్యాలతో దీవించండి ప్రభువ.
మూయబడిన ప్రతి గర్భమును తెరవండి. ఆర్థిక ఇబ్బందులతో సతమతున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభు, ఆశీర్వదించండి ప్రభు. వారికి ఉన్న దరిద్రతనంతటినీ కొట్టివేయండి తండ్రి. అయ్యా నీకు స్తోత్రములు ప్రభు. ప్రతి యవ్వనస్తుని జ్ఞాపకం చేసుకుంటున్న వారి జీవితాలను కట్టండి ప్రభు. మంచి కెరీర్ను దయచేయండి ప్రభు. యవ్వన కాలం ముందు నీ కాడిని మోయుటకు సిద్ధపడుటకు సహాయం చేయండి ప్రభు. ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ నీ పాదసన్నిధిలో వారిని సమర్పిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.